యేసు ప్రభు వారటండి మనకి మాదిరి అయిన తన జీవితం ఏంటండి, మనకి మాదిరి చూపించారు.
ఏంటండి మాదిరి అయిన ఏంటండి
ఏ విషయంలో మాదిరి అంటే అన్ని విషయాల్లోనూ మాదిరే.
చూపించారు. ఏంటంటే మాదిరి
ప్రార్థించే విషయంలో మాదిరి చూపించారు, ప్రకటించే విషయంలో మాదిరి చూపించారు, ప్రేమించే విషయంలో మాదిరి, కనికరించే విషయంలో మాదిరి, క్షమించే విషయంలో మాదిరి చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
చూపించారు, మాదిరి
ఇక్కడ మనం చదివినటువంటి వాక్యాన్ని చూస్తే ఎప్పుడు లేచారండి యేసు ప్రభు వారు?
జరిగిందంట.
ఆయన చాలా చీకటి ఉండగానే పెందల కడనే లేచి అరణ్య ప్రదేశానికి వెళ్ళటానికి కారణం ఏంటి?
కారణం ఏంటి?
ప్రార్థన చేసుకోవటానికి. హల్లెలూయా. అంటే తన జీవితంలో చూస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనం ఆలోచన చేస్తే ప్రార్థనకు ఒక ప్రథమ స్థానం అనేది ఇవ్వటం జరిగింది.
జరిగింది.
ఏమిచ్చారండి?
సరండి మాట్లాడి
మాట్లాడాలి. ఒక ప్రథమ స్థానం అనేది ఇవ్వటం జరిగింది.
జరిగింది.
మనం కూడా పెందల కడలేస్తాం కొన్నిసార్లు.
సార్లు
చాలా మంది ప్రార్థన కోసం పెందల కడ లేచేది చాలా తక్కువ ఉంటారు, ఉండరని చెప్పను కానీ చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు.
కానీ ఉంటారు.
కానీ చాలా మంది రోజు లేచేటువంటి టైం కంటే కొన్నిసార్లు చాలా ముందుగా లెగుస్తారు.
చాలా మంది
ఎప్పుడంటే ఎక్కడికన్నా వెళ్ళాలి, ఒక ప్రయాణం ఉందంటే పెందల కడ లెగుస్తారు.
ఉందంటే
ఈరోజు మన ఇంటికి ఒక 10 మంది వస్తున్నారు, వారు వంట చేసి పెట్టాలంటే ఎప్పుడు లేచేదానికంటే కూడా కొంచెం ముందుగా లెగుస్తారు. ఈ విధంగా ఏదైనా సరే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ పనులు ఎక్కువగా ఉంటే పెందల కడ లెగుస్తారు.
దేవుని బిడ్డ అంటే చూస్తారు.
కానీ ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేటువంటి విషయం ఏంటంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రార్థన చేయాలి, నేను నా దేవునిని దర్శించాలని ఎవరైతే తన యొక్క నిద్రను త్యాగం చేసి పెందల కడని లెగుస్తారో వారంటే దేవునికి సంతోషం.
కానీ అటువంటి బిడ్డ
హల్లెలూయా, హల్లెలూయా. అట్టి సంఘముగా పెందల కడ లేచి ప్రార్థన చేసే సంఘముగా దేవుడు మన సంఘాన్ని ఆశీర్వదించునుగాక.